Aditi Rao Hydari ఇటీవలి కాలంలో చాలామంది ముద్దుగుమ్మలు పెళ్లి పీటలెక్కారు. కొందరు లవ్ Marriage చేసుకోగా, మరి కొందరు పెద్దలు చూసిన వ్యక్తిని మనువాడారు. అయితే ఇటీవల నటుడు Siddharth ని వివాహం చేసుకుని వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టింది Aditi Rao Hydari. Maha Samudram సినిమాలో హీరోయిన్గా నటించిన అదితిరావు హైదరితో షూటింగ్ సమయంలో Siddharth కి పరిచయం కాగా, ఆ పరిచయం ప్రేమగా మారి పెళ్లి వరకు వెళ్ళింది. ఇరు కుటుంబాల సమక్షంలో వివాహం వైభవంగా జరిగింది. వనపర్తి పెళ్లికి వేదిక అయింది. సిద్ధు, అదితిలు పెళ్లి తర్వాత సోషల్ మీడియాలో తమ పిక్స్ షేర్ చేసుకుంటూ, నువ్వే నా సూర్యుడు, నువ్వే నా చంద్రుడు, నువ్వు నా తారాలోకం అంటూ మిసెస్ అండ్ మిస్టర్ సిద్ధు అని అదితిరావు ఇన్స్టాలో పోస్ట్ పెట్టగా, ఆ పోస్ట్ నెట్టింట వైరల్ అయింది. అయితే అదితి తన సినీ ప్రస్థానాన్ని 2006లో మలయాళ చిత్రం ప్రజాపతితో ప్రారంభించింది. ఇందులో ఆమె మమ్ముట్టి సరసన నటించింది. ఇక ఆ తర్వాత వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంది. ఆమె తెలుగు, తమిళ, హిందీ సినిమాల్లో నటించి మంచి పేరు తెచ్చుకుంది. హిందీలో ఢిల్లీ 6, రాక్ స్టార్, పద్మావత్ వంటి చిత్రాల్లో నటించగా, తెలుగులో సమ్మోహనం, Maha Samudram వంటి సినిమాల్లో నటించి అలరించింది. అదితిలో మంచి టాలెంట్ ఉన్నా కూడా ఆమెకి పెద్ద హిట్స్ పడలేదు. ఆమెకి భరతనాట్యం కూడా వచ్చు, చాలా బాగా చేస్తుంది. అయితే హీరమండి సినిమాలో తన నటనకు విమర్శకుల ప్రశంసలు దక్కాయంటూ రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది అదితి. హీరామండి తర్వాత తనకు ఆశించిన స్థాయిలో అవకాశాలు రాలేదు. నా నటనకు, డాన్స్కు మంచి రెస్పాన్స్ వచ్చిన అవకాశాలు రాకపోవడం బాధ అనిపించింది. అయితే సినిమాలు లేక ఖాళీగా ఉన్న సమయంలోనే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నా అని తెలిపింది. ఇక అదితి ఆమె 1978 అక్టోబర్ 28న హైదరాబాద్లో జన్మించింది. ఆమె తల్లి విద్యారావు ఒక ప్రముఖ శాస్త్రీయ గాయని, తండ్రి ఎహ్సాన్ హైదరి. అదితి రాజకీయంగా ప్రముఖమైన కుటుంబాల నుండి వచ్చింది.